Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేసేయండి. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. మార్నింగ్ అయితే పాలు తీసానండి. పాలు తీసి కర్రీ చేద్దాం అన్నట్టు ఇంటనెక్కి ములక్కాయలు కోయడానికి అయితే వచ్చానన్నమాట. 2 ములక్కాయలు అయితే కోసాను. సో ఇక్కడ అమ్మ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, మాకు వాటర్ రావట్లేదు కదండి సరిగ్గా, గేదెలకు కూడా వాటర్ అనేది సరిపోవట్లేదు, మేము యూజ్ చేయడానికి కూడా వాటర్ ఉండట్లేదు అనమాట. అందుకే ఇక్కడ ఏం చేస్తున్నామంటే హౌస్ కట్టడానికి తవ్వుతున్నాం అనమాట. సో ఇక్కడ తవ్వి రాళ్ళు వేసి హౌస్ అయితే కడతాము గేదెలకి. సో మనమంటే ఏదో ఒక విధంగా అడ్జస్ట్ అవ్వగలం, కానీ అవి అడ్జస్ట్ అవ్వలేవు కదా. సో అందుకనేసి వాటికి వాటర్ అనేది కొంచెం ఎక్కువ ఉండాలి కదా. వాటిని కడగడానికి కానీ అవి తాగడానికి కానీ వాటర్ అనేది అస్సలు సరిపోవట్లేదు అనమాట. అందుకే ఇక చేసేది ఏమి లేదు అన్నట్టు వాటికి ఇక హౌస్ అయితే కట్టడానికి మొత్తం అయితే ఇక్కడ తవ్వుతున్నాం అనమాట. సో ఇక్కడ అమ్మ వాళ్ళు తవ్వుతున్నారు. సో నేను త్వరగా త్వరగా కర్రీ చేసేసి కొంచెం ఫుడ్ తినేసి గేదెలు అయితే మేపడానికి వదలాలన్నమాట. నిన్న మొన్న 2 డేస్ వరకు అయితే అమ్మ అయితే వెళ్ళింది. సో ఇక ఇవాళ కొంచెం మా ఊళ్ళో మ్యారేజ్ ఉందన్నమాట. సో అమ్మ మ్యారేజ్ దగ్గరికి వెళ్తుంది, నేనేమో గేదెలు మేపడానికి వెళ్ళాలన్నమాట. సో ఇంకా టైం అవ్వలేదన్నమాట మ్యారేజ్ దగ్గరికి వెళ్ళడానికి. ఆ టైం అయ్యేలోపు సో ఇక్కడైతే కొంచెమే కదా తవ్వేది, మరి అంత లోతు కాదు కదా అన్నట్టు తవ్వేస్తున్నారనమాట అమ్మ నాన్న ఇద్దరైతే. సో కొంచెం వాతావరణం చాలా చల్లగా ఉందండి. నైటు చినుకులు పడ్డాయి అనమాట. నిన్న మార్నింగ్ కూడా చిన్న జల్లులాగా పడింది, నైట్ కూడా జల్లు పడింది అనమాట. వర్షం పడుతుందేమో తెలియదులే కానీ మబ్బు అయితే పడుతుంది. ఇవాళ అయితే 10:30 వరకు మబ్బు మబ్బుగానే ఉండే, కొంచెం ఎండ కొడతా ఉండే. సో మళ్ళీ నేను 11:30కి గేదెలు వదిలాను కదా, మళ్ళీ మబ్బుగానే ఉందన్నమాట. సో మీకు చూపిస్తాను చూడండి. సో ఇక్కడ తవ్వడం ఇక్కడైతే అమ్మ వాళ్ళు అయితే తవ్వేస్తున్నారు. నేనైతే ఇంట్లోకి వెళ్ళి కర్రీ చేసేసి పాలు కూడా వేడి చేసేసిన తర్వాతకి ఫుడ్ కొంచెం తినేసి గేదెలను అయితే వదిలాను అనమాట. గేదెలు వదిలాను. సో డైలీ మేపే దగ్గరే మేస్తున్నాయి, అవి కూడా అక్కడే మేస్తున్నాయి అనమాట. డైలీ తోలుకొచ్చే దగ్గరికి ఎటు వెళ్ళట్లేదు, కొంచెం చల్లగా ఉంది కాబట్టి ఎటు వెళ్ళట్లేదు అనమాట. ఒక చోటే మేస్తున్నాయి. ఎండగొట్టింది అనుకోండి కొద్దిసేపు చెట్టు కిందకి ఇటు అటు తిరుగుతూ ఉంటాయి అన్నమాట. చూసారు కదా వాతావరణం ఎంత కూల్గా ఉందో, కొంచెం గాలి కూడా చల్లగా గాలి వస్తుందండి. దానివల్ల ఏంటంటే అవి కూడా వాటికి కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా హ్యాపీగా తినేస్తున్నాయి అన్నమాట వాటి ఫుడ్ అవైతే. చూడండి ఇగోండి, నైట్ జల్లు పడిందండి. మరి అంత పెద్ద జల్లు కాదు, మామూలుగా చినుకులు పడ్డాయి అన్నమాట నైట్ అయితే. వర్షాలు పడే చోట అయితే బాగానే పడుతున్నాయి. సో ఇటైతే వర్షాలు అయితే ప్రజెంట్గా అయితే లేవన్నమాట. మబ్బు అయితే పడుతుంది, ఒక 6-7 డేస్ నుండి అయితే మబ్బు అయితే పడుతుందండి.
కానీ వర్షం అయితే లేదనమాట మాకెళ్ళైతే. మీకెళ్ళి ఎవరికెళ్ళైనా వర్షాలు పడుతున్నాయేమో నాకు కామెంట్ చేయండి. ప్రజెంట్గా అయితే మా దగ్గర మబ్బు పట్టింది కానీ వర్షాలు అయితే పడట్లేదన్నమాట. సో ఇవైతే ఇక్కడ ప్రశాంతంగా మేస్తున్నాయి. సో ఇగోండి ఎంత కూల్గా ఉందో వాతావరణం అయితే. సో వర్షాకాలం అయితే ఎప్పటికీ కూల్గానే ఉంటుంది కదా. సో వెదర్ కూడా చాలా బాగుంటుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా గ్రీనరీగా మళ్ళీ చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది కదా. సో ఇవాళ కూడా అంతే కొంచెం మంచిగా ఉందన్నమాట, చల్లగా. డైలీ అండి అసలు మస్తు ఎండ కొడుతుందన్నమాట. చెట్టు కింద కూడా ఉండి గేదెల్ని మేపలేకపోతున్నాము, అంత ఎండ కొడుతుంది. సో సర్లే పర్లేదులే అన్నట్టయితే అవి కూడా వాటి కడుపు కూడా నిండాలి కదా. సో మనం ఎండ కొడుతుంది అనేసి వాటిని ఇంట్లోనే కట్టేస్తే వాటి కడుపు కాలుద్ది అనమాట. మనం ఒక్క పూట అన్నం లేకపోతేనే ఏడ్చేస్తాము. సో అవి కూడా అంతే కదా, బట్ అవి అడవలేవు అన్నమాట. అంటే ఏడుస్తాయి కానీ మనకి చెప్పుకోలేవు కదా. సో ఇక్కడ గేదె ఏంటంటే ఈ జొన్న చేనులోకి వెళ్తుందేమో అన్నట్టయితే వస్తున్నాను దాన్ని కొడుతూ. ఇందులో పెసర్లు ఉన్నాయన్నమాట. నిన్న మొన్న అమ్మ మేపింది కదా, అంతకుముందు అయితే 2 డేస్ బ్యాక్ అయితే ఇక్కడే మేపాను నేను కూడా. పెసరకాయలు కోసుకొని తింటూ అయితే మేపాను. వాళ్ళు తిడతారేమో అనుకున్నా, బట్ వాళ్ళు లేరులేండి. మరి అన్నీ ఎక్కువ కోసుకోలేదు, ఎక్కువ తిన్నా కూడా వాటర్ అయిపోతాయి. నేను వాటర్ కూడా తెచ్చుకోలేదు ఈరోజు అయితే. ఈరోజు కూడా పెసరకాయలు అయితే తిన్నాను కోసుకొని, చూపిస్తాను మీకు రండి. గొడుగు అయితే ఇక్కడ పెట్టేశాను అనమాట. గొడుగు పక్కన పెట్టేసి కాయలు కోయడానికి అయితే వెళ్తున్నాను. అవైతే అక్కడ మేస్తున్నాయి. ఇంక అవి ఎటు వెళ్ళవు కదా అన్నట్టయితే వాటిని చూసుకుంటూ అయితే కొన్ని కాయలు అయితే కోసాను అనమాట, పెసరకాయలు. సో మీరు నాలానే ఇలా తింటారా కాయలు? సో నాకు కామెంట్ చేయండి. సో నేనైతే ఇలా కొంచెం వాళ్ళు చేయగల వాళ్ళని చూసుకుంటూ కోసాను అనమాట. వాళ్ళు చూస్తే తిడతారు కదా, వాళ్ళు ఉన్నారా లేరా అన్నట్టయితే చూసి కోసాను. ఇదిగోండి గాలి చూడండి ఎంత చల్లగా వస్తుందో. అది నిజంగా అండి చాలా ఏసీ కంటే కూల్గా వస్తుంది అనమాట గాలి. అదే ఎండ కొట్టేటప్పుడు ఇలా గాలి కొడితే వేడి వేడిగా వస్తుంది గాలి అయితే. ఇప్పుడు కొంచెం వాతావరణం చల్లగా ఉందిగా, గాలి చల్లగా వస్తుందన్నమాట. సో ఇవైతే ఇక్కడ మేస్తున్నాయండి.
మా ఊళ్ళో ఏంటంటే మ్యారేజ్ ఉందన్నమాట. 3 డేస్, ఇవాళ, రేపు, ఎల్లుండి 3 డేస్ మ్యారేజ్ అనమాట. సో నేనైతే వెళ్ళనులేండి ఆ మ్యారేజెస్కి, అంత ఎక్కువగా వెళ్ళను నేను. మా అమ్మ వెళ్ళిందనమాట. అంటే వాళ్ళు వచ్చి పిలిచారు, పెళ్ళి కొడుకుని చేస్తున్నాము రండి అనేసి, కానీ వెళ్ళలేదు, మా అమ్మ వెళ్ళింది. సో నేనేమో గేదెల్ని మేపడానికి అనేసి గేదెలను వదిలాను అనమాట. ఏమో మా అమ్మ అయితే మధ్యాహ్నం వస్తాను నువ్వు వెళ్ళు అనేసి అన్నదనమాట. అందుకే తోలుకొని వచ్చేసాను. కనీసం వాటర్ తేలేదు, తలకి టవల్ కూడా తేలేదనమాట. ఒక కర్ర, గొడుగు ఇవే పట్టుకొని వచ్చాను అనమాట. ఇంకేం పట్టుకురాలి, వాటర్ అయితే అస్సలు పట్టుకురాలేదు. ఇవాళ బైబిల్ కూడా పట్టుకొని రాలేదనమాట. ఖాళీగా ఉంటే బైబిల్ చదువుకుంటూ ఉంటాను గేదెలని చూసుకుంటూ. బట్ ఇవాళ మధ్యాహ్నం వెళ్ళిపోతాను కదా అన్నట్టు బైబిల్ కూడా తేలేదు. మరి మా అమ్మ వస్తారో రారో కూడా తెలియదన్నమాట, చూడాలి. సో అంటే వాతావరణం చల్లగుందనేసి తలకి టవల్ కూడా పట్టుకొని రాకుండా వచ్చేసానండి. త్వరగానే వెళ్ళిపోతాను కదా అన్నట్టు. అంటే మళ్ళీ ఎండ కొడుతుంది, ఆగిపోతుంది, చల్లగా ఉంటుంది అనమాట. సడన్గా మళ్ళీ ఎండ కొట్టింది అనుకోండి, ఇక ఎండకి చచ్చిపోవాల్సిందే, ఇక అంత బాగా కొడుతుంది అనమాట ఎండ. ఇదిగోండి చూసారా, ఇక్కడ పెసరకాయలు కోస్తున్నాను అనమాట. చాలా బాగుంటాయి పచ్చి పెసరకాయలు. నేను కందికాయలు తినను పచ్చివి, ఉడకబెట్టినవి తింటాను. పచ్చి పెసరకాయలు తింటాను, ఉడకబెట్టిన పెసరకాయలు తింటాను అనమాట. కందికాయలు అయితే తినను పచ్చి, ఉడకబెట్టినవి అయితే తింటాను. నాకు చాలా ఇష్టం అనమాట. సో ఇక్కడ చేను వాళ్ళు ఉన్నారా లేరా అన్నట్టయితే చూసుకుంటూ కోస్తున్నాను. సో ఇలా కొయ్యకూడదు, బట్ మనం ఆగం కదా, మనకి క్యూరియాసిటీ అనమాట, ఎలా అయినా తినాలి తినాలి అనేసి. సో ఆ ఎగ్జైట్మెంట్తో అయితే వెళ్ళి కోసుకుంటున్నాను తిందామనేసి. గేదెలైతే మేస్తున్నాయిలేండి. నేను ఇలా కోస్తూనే ఉన్నానా, మా గేదె చాలా అంటే చాలా ఏమంటారు మస్కా కొడుతుంది అనమాట. నేను అటు తిరిగి ఉన్నానంటే సరే అటు తిరిగింది కదా నేను వెళ్ళి చేనులోకి వెళ్ళి మేస్తాను అన్నట్టయితే చూస్తుంది. సో అలానే చేనులోకి వచ్చిందనమాట. కొన్ని కాయలు కోసేసుకొని అది మళ్ళీ చేనులోకి వస్తే మళ్ళీ వాళ్ళు తిడతారు కదా అన్నట్టయితే మళ్ళీ దాన్ని వెళ్ళి మళ్ళీ అల్లించాను అనమాట పక్కకి.
ఇదిగోండి, అది అక్కడ వేస్తూ ఉందన్నమాట. దాన్ని కొట్టేసి దాన్ని పక్కకు అల్లించాను అనమాట. దాన్ని పక్కకు అల్లించి వచ్చి ఇక్కడ కూర్చొని ఉన్నాను. మళ్ళీ ఇటు వెళ్ళిపోతాయి అన్నమాట. ఇక్కడ కూర్చొని పెసరకాయలు తింటూ వాటిని అయితే చూస్తున్నాను అనమాట. మళ్ళీ ఎటన్నా చేనులోకి వెళ్ళిపోతాయేమో అన్నట్టయితే చూస్తున్నాను. సో ఈరోజు వీడియో అయితే ఇదే అన్నమాట. నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయా? నచ్చితే నాకు కామెంట్ చేయండి, నచ్చకపోయినా కామెంట్ చేయండి. మంచి మంచి వీడియోస్ అనేవి పెడతాను. సో చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఏంటంటే మన వీడియోస్ అనేవి ఇంకొంతమందికి వెళ్తాయి అన్నమాట. సో ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకేనా? చల్లగుంది కదా, నిజంగానే చాలా చల్లగుందండి వాతావరణము. మరి వర్షం ఎప్పుడు పడుతుందో ఏమో. పాపం పెళ్ళి వాళ్ళు బాధపడతారన్నమాట, వర్షం పడకూడదు అనేసి అనుకుంటున్నారు ఉంటారు కదా. అంతంత మనీ పెట్టి మ్యారేజ్ రోజు వర్షం పడితే కనుక చిరాగ్గా ఉంటుంది. సో మ్యారేజ్ రోజు అయితే రాకుండా ఉంటే బాగుంటుంది అనమాట. అంటే ఎవరైనా అంతే కదా, రైతులైనా ఇలా కార్యాలు శుభకార్యాలు చేసే వాళ్ళైనా ఎవరైనా కూడా అంతే అనమాట. రైతులు ఏంటంటే పంట చేతికొచ్చినప్పుడు వర్షం పడితే వాళ్ళు ఏడుస్తారనమాట. ఇలా కార్యాలు చేసారు వాళ్ళేమో అదే కార్యం రోజు వర్షం పడితే పాపం వాళ్ళు ఇబ్బందిగా ఫీల్ అయిపోతారనమాట. సో వర్షం రాకుండా ఉంటే బాగుంటుందేమో అనేసి అనుకుంటున్నాను. ఏంటంటే వాళ్ళకి ఎంజాయ్మెంట్ ఉండదన్నమాట. వర్షం పడితే ఇబ్బందిగా ఫీల్ అయిపోతారు, కొంచెం గలీజ్గా ఉంటుంది, చిరాకుగా అనిపిస్తుంది అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. సో నచ్చితే ఒక్క లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఓకేనా? బాయ్ అండి, బాయ్.